పోలవరం మండలంలో స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని అన్ని గ్రామాల్లో చురుగ్గా జరుగుతున్నాయని ఎంపీడీవో జై సీను తెలిపారు. మండల కార్యాలయంలో సిటీ న్యూస్ తో ఎంపీడీవో మాట్లాడారు. స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు మండల పరిధిలో అన్ని శాఖల అధికారులు ఆయా గ్రామాల్లో పర్యవేక్షించేలా చర్యలు చేపడుతున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా వాటర్ ట్యాంకుని నింపేటప్పుడు ఫ్లోరినేషన్ ఏర్పాటు చేసేలా తగిన చర్యలు చేపట్టాలని తెలియజేశారు. సిబ్బంది ఎక్కడికైనా ఏ సమస్య వచ్చినా కూడా వెంటనే ఆయా గ్రామాల్లో పర్యటించి పరిస్థితిని చక్కదిద్దేలా అప్రమత్తంగా ఉండాలని పీహెచ్సీ సిబ్బందికి సూచనలు జారీ చేశారు. ఈ విధంగా ఆగస్టు నెల ఆఖరి వరకు పారిశుద్ధ్య కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు ఎంపీడీఓ జై శ్రీను తెలిపారు.
మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా అంటువ్యాధులు ప్రబలకుండా ఈ వర్షాకాలం ఎక్కువగా వర్షాలు రావటం వల్ల వాతావరణం అంతా ఇది అవుతుంది కాబట్టి అంటువ్యాధులు ప్రబలకుండా మేము గ్రామ పంచాయతీలో సెక్రటరీస్కి, సచివాలయ సిబ్బందికి మరియు మలేరియా డిపార్ట్మెంట్ వాళ్ళకి, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల ప్రకారం మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము సుమారు గత మాసం నుంచే చేస్తున్నాము. ఈ ఆగస్టు థర్టీ ఫస్ట్ వరకు కూడా ఒక యాక్షన్ ప్లాన్ అనేది పెట్టుకొని మేము ఓహెచ్ఎస్ఆర్ ట్యాంకులు క్లీన్ చేయటం కానీ, ట్యాంక్ వాటర్ ఫిల్ చేసినప్పుడు క్లోరినేషన్ చేయటం కానీ, అలాగే ట్యాంక్ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచటము, మురుగు కాలువలో షీల్డ్ తీసేయటము, ఎప్పటికప్పుడు వాటరు నిల్వ ఉండకుండా దోమలు అలాంటివన్నీ కూడా ఉండకుండా ఎప్పటికప్పుడు షీల్డ్ తీసి మురుగు కాలువలన్నీ పరిశుభ్రంగా ఉంచడం, సున్నం బ్లీచింగ్ చల్లించడం, అలాగే చెత్త కుప్పలు వీటన్నిటి కూడా ఎప్పటికప్పుడు దూరంగా ఊరికి దూరంగా తరలించేయటము, ఈ విధంగా చేయటం జరుగుతుంది. అలాగే ప్రజలకు కూడా వారి ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవటము, నిల్వ ఉన్న ఆహార పదార్థాలు కూడా తినకుండా, అలాగే అప్పటికప్పుడు వేడి పదార్థాలు తినాలని, అలాగే శరీరాన్ని కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటము, ఆయిల్ కూడా కల్తీ ఆయిల్ని కానీ ఒకసారి వాడిన ఆయిల్ని మళ్ళీ వాడటం కానీ, అలాగే నిల్వ ఉన్న మాంసాహారాలు తినటం కానీ, వాటర్ కూడా కంటామినేట్ అవ్వకుండా వేడి చేసి కాచి చల్లార్చి ఆ వాటర్ని తాగాలని చెప్పి హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా, పంచాయతీ ద్వారా, టౌన్ టౌన్ ద్వారా మేము ఈ ప్రోగ్రాంలన్నీ కూడా ప్రజల్లో తెలియపరిచి వాళ్ళల్లో అవగాహన చేయించి మేము కూడా ప్రతిరోజు కూడా విజిట్ చేసి ఎటువంటి కాలుష్య వాతావరణం కలగకుండా, వాతావరణము ఇది అవ్వకుండా మేము సచివాలయ సిబ్బంది కానీ మా క్రింది స్థాయి వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేస్తున్నామని తెలియపరచుకుంటున్నాం.